Hi friends, welcome to our channel. ఇక పల్లవి అక్షయ్కి మీకు అంతగా ఇబ్బందిగా ఉంటే విడాకులు ఇచ్చేసేయండి బావగారు అవని అక్కకి అని పల్లవి ఉచిత సలహాలు ఇస్తుంది కదా. పక్కనే ఉన్న కమల్ ఒక్కసారిగా పల్లవికి అదిరిపోయే వార్నింగ్ అయితే ఇస్తాడు. అలా అయితే మా అమ్మ నాన్న కూడా దూరంగానే ఉన్నారు కదా, వాళ్ళకు కూడా విడాకులు ఇప్పించేస్తావా పల్లవి? నువ్వేమో నాకు అనుగుణంగా ఉండటం లేదు కాబట్టి నేను కూడా నీకు విడాకులు ఇచ్చేస్తాను, విడాకులు ఇస్తుందంట విడాకులు అని చెప్పేసేసి పల్లవికైతే వార్నింగ్ ఇస్తాడు కమల్ అయితే. మరోపక్క ఇంట్లో ఉన్న బామ్మగారితోటి, వసే ముసల్దాన్న, అక్కడ నీ ఆయుష్ క్షీణమైపోతుంది, నాలుగు మంచి మాటలు నాలుగు మంచి పనులు చేయలేదనుకో నువ్వు కూడా పైలోకానికి వచ్చేస్తావు. మరి నేనైతే స్వర్గానికి వెళ్ళాను, నువ్వు చేసిన పాప పనులకు నాకు తెలిసి నరకంలోనే ఉంటావేమో. అలా కాకుండా ఉండాలి అంటే భూమి మీదే నాలుగు మంచి పనులు చెయ్యి అని చెప్పేసేసి తన భర్త తనలో ఉన్నట్టుగా మాట్లాడటంతో ఇక ఇంట్లో ఉన్న ఈ పెద్దాముడు కూడా భయపడిపోతూ రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ ఏదో ఒకటి నాలుగు మంచి పనులు చేయాల్సిందే అని డిసైడ్ అయిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడొచ్చేసేసి రాజేంద్ర ప్రసాద్ మన ఆరాధ్యకు క్లాస్లో ఫస్ట్ వచ్చింది, గేమ్స్లోను స్పోర్ట్స్లోను అన్నిట్లోనూ ఫస్ట్ వచ్చింది, రేపొద్దున బోలెడు మెడల్స్ తీసుకోబోతుంది, ముందుగా అందుకని ఇప్పుడు ఒక చిన్న సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామని ఆరాధ్య చేత కేక్ కూడా కట్ చేపించి ఫ్యామిలీ అంతా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అక్కడేమో ఇక్కడ వచ్చేసేసి పల్లవి ఆలోచిస్తూ ఉండగా ఇక శ్రేయ అయితే వస్తుంది. ఏం చేస్తున్నావు, అందరూ కూడా నేను నమ్మకూడదు నమ్మకూడదు అంటే ఏంటో అనుకున్నాను, ఇప్పుడు అర్థమైంది, నువ్వు అవని అక్కను అక్షయ్ బావ గారిని విడగొడతాను అన్నావు, ఇక కానీ నీ వల్ల కావటం లేదు, అక్కడ ఆల్రెడీ ఆరాధ్య కారణం చేత రేపొద్దున వాళ్ళు స్కూలుకు కూడా వెళ్ళబోతున్నారు, ఇక వాళ్ళు ఒకటి మెల్లమెల్లగా మెల్లమెల్లగా దగ్గరైపోతే నువ్వు ఏమీ చేయలేవు, నువ్వు అనుకున్నది సాధించలేవని నాకు అర్థమైపోతుంది సిస్ అని అనగానే, సరే అయితే అందరూ అనుకున్నదే నువ్వు కూడా నిజం అనుకుంటే నువ్వు కూడా అందరిలానే పప్పులో కాలేసినట్టే అని అనగానే, అంటే ఏంటి సిస్ నువ్వు ఇంకేమైనా ప్రత్యేకంగా ప్లాన్ చేస్తున్నావా అని అనగానే, అవును అక్షయ్ బాబు గారు రేపొద్దున్న స్కూల్కి వెళ్తారు కదా, అక్కడ అదిరిపోయే ప్లాన్ చేశాను, నేను మాట వరుసకి విడాకు లేదు అన్నాను కదా, రేపొద్దున్న స్కూలుకి వెళ్ళిన అక్షయ్ బావగారు అక్కడ పరిస్థితులను చూసిన తర్వాత ఇంటికి రాకుండా లాయర్ గారిని కలుస్తారు, లాయర్ గారిని కలిసి డైవర్స్ నోటీసులు కావాలి అర్జెంటుగా రెడీ చేయమని కూడా చెప్తారు అని అనగానే, అవునా సిస్, అలా అయితే రేపొద్దున్న ఈ స్కూల్ ఫంక్షన్కి నేను కూడా వస్తాను, అక్కడ నువ్వేం చేస్తావో నేను డైరెక్ట్గా చూసి తీరాల్సిందే అని చెప్పేసి గుడ్ నైట్ సిస్ అని చెప్పేసి ఇక ఈ తోటి కోడలు ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. అవని మాత్రం తన కూతురు ఈ ఇయర్ బాగా చదివింది, ఇక ఎటువంటి ప్రెజర్ లేకోకుండా నెక్స్ట్ ఇయర్ కూడా మంచిగా చదివించాలి, తనకి తల్లి తండ్రుల ప్రేమ ఇద్దరిది కూడా కావాలి, ఇక ఆయనతో మాట్లాడి ఆరాధ్య గురించి ఏదో ఒక మంచి నిర్ణయం తీసుకోవాల్సిందే అని చెప్పేసి అవని మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఉదయాన్నే అవనిని ఇక ఆరాధ్యను మంచిగా రెడీ చేసి ఇక రాజేంద్ర ప్రసాద్, అవని వీళ్ళందరూ కూడా స్కూల్ దగ్గరికి అయితే స్టార్ట్ అవుతారు కదా. వీళ్ళు స్కూల్ దగ్గరికి రీచ్ అయ్యేసరికి అక్షయ్ వాళ్ళ కారు కూడా ఆగుతుంది. అక్షయ్ కారులో నుంచి రాగానే నాన్న అని చెప్పేసేసి ఆరాధ్య వాళ్ళ నాన్నని హక్ చేసుకొని, నాన్న నాకు అమ్మ చెప్పింది, అమ్మ చెప్పినట్టుగానే చేసావు నాన్న, నువ్వు వస్తావు అని అమ్మ చెప్పింది, నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది నాన్న, ఇక మీరిద్దరూ ఇలా కలిసి రావటంతో నేను బోలెడంత సంతోషంగా ఉన్నాను అని చెప్పేసేసి అటు అమ్మ చేతిని ఇటు నాన్న చేతిని పట్టుకొని స్కూల్లోకి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది ఆరాధ్య. ఇక అక్షయ్ అవని కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెనక ఉన్న పార్వతి ఈ తోటి కోడళ్ళు ఇద్దరు కూడా ఏం సిస్ ఏదో చేస్తానన్నావు అని అనగానే, ఇప్పుడే కదా ఎంట్రీ ఇచ్చాం, పాపం ఆ అవని ముఖం మీద కాసేపైనా చిరునవ్వు చూద్దాం, ఎందుకంటే ఇక నుంచి ప్రతిరోజు కూడా ముఖం మీద కన్నీళ్ళే ఉంటాయి కదా అని చెప్పేసి పల్లవి శ్రియ ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక ఆరాధ్య స్కూల్లో పిల్లలు ఎవరైతే పాపం మీ అమ్మా నాన్న రారు కదూ అని చెప్పేసేసి ఎవరైతే మాటలు అన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మా అమ్మా నాన్న యానివర్సరీకి రారు అన్నారు కదా, చూడండి మా అమ్మా నాన్న ఇద్దరూ నా కోసం వచ్చారు, ఇక ఎప్పుడు కూడా నన్ను ఇలా మాటలు అనొద్దు, మా అమ్మా నాన్న ఎప్పుడూ కలిసే ఉంటారు అని చెప్పేసేసి పిల్లలకి ఆరాధ్య అనగానే, సారీ ఆరాధ్య, నిజంగానే కలిసి రారేమో అనుకున్నాం, నిజంగానే కలిసి వచ్చారు అని చెప్పేసి పిల్లలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అవని అక్షయ్ తోటి thanks అండి, చెప్పినట్టుగానే ఇక్కడికి మీరు వచ్చినందుకు, ఈరోజు ఆరాధ్య ముఖంలో ఆనందం చూసారా అండి, ఎంత హ్యాపీగా ఉందో కదా అని అనగానే, హలో ఎక్స్క్యూజ్ మీ, నువ్వేమీ నాకు thanks చెప్పక్కర్లేదు, ఎందుకంటే నేనేమీ నీ గురించి రాలేదు, నా కూతురు గురించి వచ్చాను, నీ గురించి ఎవరొస్తారు అని అనగానే, అబ్బో అవునా, మీ కూతురు గురించి వచ్చారా, నా గురించి ఏమీ రాలేదు అంటున్నారంటే మీ మనసులో మీ మైండ్లో నా గురించి బాగా ఆలోచిస్తున్నారనే కదండి అర్థం. ఏవండి ఒకటి గుర్తు పెట్టుకోండి, మనం 10 ఏళ్ళు కలిసి కాపురం చేసిన భార్యాభర్తలం, చిన్న చిన్న సమస్యలు వచ్చినంత మాత్రాన మనం ఒకరికొకరికి సంబంధం లేకుండా ఉంటామంటే ఎలా జరుగుతుందండి? నేను ఆ ఇంట్లో ఉన్నా, మీరు ఇంట్లో ఉన్నా నా మనసు ఎప్పుడూ కూడా మీరేం చేస్తున్నారు, ఎలా ఉన్నారు ఈ ఆలోచనలతోనే ఉంటుందండి. అది ఈ కొంతకాలం కాదు, ఎన్ని రోజులైనా ఎప్పటికైనా అదేనండి మీ భార్య అవని అంటే అని చెప్పేసి అనగానే ఈ లోపల అమ్మో అమ్మో సిస్, అక్కడ చూసావా బావగారిని అసలు కొంగు కట్టేసుకున్నట్టుగా ఎక్కడికి పంపకోకుండా తన వెనకాతలే పెట్టుకొని మాటలతోటి మాయ చేసేస్తుంది అవని అక్క అని అనగానే, అవునవును కాబట్టి ఇక మనం వాటిని బ్రేక్ చేయాల్సిందే, పద వెళ్దాం అని చెప్పేసేసి బావగారు పదండి, ఇప్పుడు ఆరాధ్యకు మెడల్స్ ఇచ్చే టైం అయింది అని చెప్పేసేసి ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అక్షయ్ అలానే ఇక అవని పక్క పక్కన కూర్చుంటారు. ఇక ఆరాధ్యకు వచ్చేసేసి తన క్లాస్లో తను ఫస్ట్ ర్యాంక్ వస్తుంది కదా. ఈ రకంగా తనకు స్పోర్ట్స్ కోటాలోనూ, గేమ్స్లోనూ, క్లాసెస్లోనూ అన్నిట్లోనూ కూడా ఇక మంచి మార్క్స్ రావడంతో ప్రతి క్లాసెస్లో ఏ ఏ స్టూడెంట్స్ నెంబర్ 1గా ఉంటారో వాళ్లకు ఇక మెడల్స్ వేయటంతో పాటు ఆరాధ్య టైం వస్తుంది. ఆరాధ్యకు కూడా మెడల్స్ అయితే అన్నీ కూడా ఇస్తారు. అవని అక్షయ్కి కళ్ళమట ఆనంద బాష్పాలు వచ్చేస్తాయి బోలెడన్ని అవార్డులు మన ఆరాధ్య పాప సొంతం చేసుకోవటంతో. అయితే ఇక మొత్తానికి అయితే ఇక స్కూల్లో టీచర్ వచ్చేసేసి ఆరాధ్య వాళ్ళ పేరెంట్స్ని కూడా పైకి రావాలి అనుకుంటున్నాం. ఎందుకంటే ఏ పిల్లలైనా స్టడీస్లో యాక్టివ్గా ఉంటే స్పోర్ట్స్లో అంత యాక్టివ్గా ఉండరు. కానీ ఇక్కడ ఆరాధ్య ఏ కాంపిటీషన్లో అయినా సరే చాలా యాక్టివ్గా ఉంటుంది. ఒక స్టూడెంట్ ఇంత యాక్టివ్గా ఉన్నారంటే దాని వెనకాతల టీచర్స్ కారణం ఉంటుంది. ఆఫ్ కోర్స్ అంతకన్నా ముందు పేరెంట్స్ యొక్క కేరింగ్ కూడా అలానే ఉంటుంది. సో అన్నిట్లోనూ కూడా నెంబర్ 1గా దూసుకుపోతున్న ఆరాధ్య పేరెంట్స్కి కూడా స్పెషల్గా ఇప్పుడు మేము సన్మానం చేయాలి అనుకుంటున్నాము. ఆరాధ్యను ఎంత కేర్గా చూసుకుంటున్నారో ఇక అన్నిట్లోనూ కూడా పిల్లల్ని ముందుకు రంగంలోకి రానివ్వాలి. ప్రతిరోజు చదువు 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 అని చెప్పేసేసి ఇక స్ట్రెస్కి గురి చేయకోకుండా ఉండాలి అని టీచర్స్ అయితే ఇక అవనిని అక్షయ్ని స్టేజ్ మీదకైతే రమ్మంటారు. ఇక అవని అక్షయ్ స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత అందరిలోనూ క్లాప్స్ కొట్టించేసి మీకు మీ కూతుర్ని ఇంత మంచిగా అన్నిట్లోనూ కూడా నైపుణ్యంతో పెంచుతున్నారు, సూపర్, మీరు ఇలా కూర్చోండి, మీకు చిన్న సన్మానం అని చెప్పేసి వాళ్ళిద్దరినీ కూర్చోపెట్టంగానే అలా ఎలా సన్మానం చేస్తారండి, అలా ఎలా సన్మానం చేస్తారు అని చెప్పేసేసి పల్లవి కనుసైగలతో ఒక అమ్మాయికైతే ఇక సిగ్నల్ ఇచ్చేస్తుంది. సిగ్నల్ ఇవ్వటంతో ఇక అక్కడ ఉన్న పేరెంట్స్ ఇంకొక ఇద్దరు ముగ్గురు అందరూ కూడా కలిసి అక్కడ ఉన్న ప్రిన్సిపల్ మేడం తోటి అలా ఎలా చేస్తారు అని అడుగుతూ ఉండగా, అదేంటది వాళ్ళు రోల్ మోడల్, ఇక మీలాగా మీ పిల్లల్లాగా ఏదో ఒక దీంట్లో యాక్టివ్గా లేరు అని చెప్పేసి అనగానే, రోల్ మోడలా, వాళ్ళని చూసి మేమందరం నేర్చుకోవాలా, అలా అయితే ఇక నుంచి ఈ స్కూల్లో ఫంక్షన్స్ అన్నిటికీ కూడా సింగిల్ పేరెంట్సే వస్తారు, ఇక వాళ్ళలా ఉండాలంటే భార్యాభర్తలు ఒక దగ్గర ఒకరు ఒక దగ్గర ఒకరు ఉండి పిల్లలకి తల్లిదండ్రుల ప్రేమ లేకోకుండా పిల్లలకి అనాథలు చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అనగానే, వాట్, ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అనగానే, అవును ఈ అవని అక్షయ్ విడిపోయి ఎంతో కాలమైంది, ఇక వీళ్ళు పిల్లల గురించి కోర్టు మెట్టుల దాకా కూడా వెళ్ళారు, పిల్లల గురించి కోర్టు మెట్టుల దాకా వెళ్ళిన వాళ్ళకి మీరు ఈ స్టేజ్ మీద వాళ్లకు సన్మానం చేస్తున్నారా ఏంటండి, పిల్లలకి ఇంకా మిగతా పేరెంట్స్కి మీరు ఎలాంటి వాల్యూలు ఇస్తున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా? ఎంతో మంచి స్కూల్ అని చెప్పేసి మా పిల్లల్ని మీ స్కూల్లో జాయిన్ చేశాం, అలాంటిది మీరు పిల్లల గురించి కోట్లాడుకొని తిట్టుకొని కోట్లు మెట్లు ఎక్కిన పేరెంట్స్ని పట్టుకొని క్లాప్స్ కొట్టిస్తున్నారా అని చెప్పేసేసి ప్రతి ఒక్కరూ అడగటంతో, సారీ అండి, ఇవన్నీ మాకు తెలీదు. ఎక్స్క్యూజ్ మీ సార్, నిజంగానే అవని మేడం గారికి మీకు ఏమైనా గొడవలు ఉన్నాయా? నిజంగానే మీరు ఆరాధ్య పాప కోసం కోర్టు మెట్ల దాకా వెళ్ళారా? అలాంటి అయితే నిజంగా మాకు తెలియదండి. అలాంటి పేరెంట్స్కి మేము ఎప్పుడూ కూడా మద్దతు తిప్పం. ఎందుకంటే పిల్లలకి తల్లిదండ్రుల ప్రేమ చాలా అవసరం. ప్రతి పిల్లలకి కూడా తల్లి ప్రేమ ఎంత అవసరమో తండ్రి ప్రేమ అంతే అవసరం. ఒకవేళ మీరు ఇళ్లల్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా ఫేస్ చేశారనుకోండి, ఇక్కడ స్టూడెంట్స్ యాక్టివ్గా ఉండలేరు. వాళ్ళ మనసులో ఎంతో బాధ ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే అమ్మ దగ్గర, నాన్న దగ్గర, ఎవరి దగ్గర ఉండాలో తెలియక ఇక వాళ్ళు ఈ ఒక్కడి నుంచి వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోవాలని కొంతమంది స్టూడెంట్స్ దూరంగా కూడా వెళ్ళిపోతారు. ఆ తర్వాత వాళ్ళు కిడ్నాప్ అయిపోవటం, తప్పిపోవటం ఇలాంటివి చాలా జరుగుతాయి. కాబట్టి ఈరోజు ఇలాంటి సన్మానాలన్నీ ఆపేసేసి ప్రతి పేరెంట్స్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నామని, ప్రతి పేరెంట్స్ గ్రేట్ మదర్ అని చెప్పేసేసి అవార్డ్ ఫంక్షన్లో అయితే అవార్డు ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక పల్లవి, అత్తయ్య చూసావా, ఆయన్ని ఫంక్షన్కి రమ్మని చెప్పినట్టే చెప్పి ఈ అవని కావాలని నలుగురిలోనూ కూడా ఆయన పరువు తీసింది. కోర్టులో ఆరాధ్య తనకే సొంతమైపోయిందని కోర్టు వారు తీర్పు ఇచ్చినప్పటి నుంచి అవని అక్క మరింతగా రెచ్చిపోతుంది అత్తయ్య. బావగారు, నలుగురిలోనూ ఈ అవని అక్క కావాలనే మీ పరువు తీసింది. మీరేమీ బాధపడద్దు బావగారు, ఈ అవని అక్కది తెలిసిందే కదా అని చెప్పేసి అనగానే, ఏవండి నిజంగానండి ఇలా పేరెంట్స్ తిరుగుబాటు చేస్తారని నాకు తెలియదండి అని చెప్పేసి అనగానే, నువ్వేమీ మాట్లాడొద్దు, కావాలని ఇదంతా చేసి నలుగురిలోనూ కూడా నవ్వులు పాలు చేశావు అని అనగానే, అదేంటండి మిమ్మల్ని నవ్వులు పాలు చేస్తే నన్ను చేసినట్టు కాదా? మనిద్దరం ఒకటి కాదా? ఆరాధ్య పేరెంట్స్గా ఈరోజు మనిద్దరం తలదించుకున్నట్టు కాదా? మిమ్మల్ని అంటే ఒకటి, నన్నంటే ఒకటా అండి అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. చాలు నీ నాటకాలు ఆపు, ఇక నీ నాటకాలు నమ్మేవాళ్ళు ఎవరూ లేరు అని చెప్పేసేసి అంటూ ఇక అక్కడి నుంచి బయలుదేరిపోతారు. ఇక రాజేంద్ర ప్రసాద్, పదమ్మావని, మంచివాడు అర్థం చేసుకున్న వాడికైతే చెప్పగలం, మూర్ఖులతో మనం మాట్లాడలేం అని రాజేంద్ర ప్రసాద్ కోడల్ని ఉన్ను మనవరాల్ని తీసుకుని వెళ్ళిపోతారు. అయితే ఇక వెంటనే వీళ్ళందరూ కారు ఎక్కుతూ ఉండగా, ఏంట్రా అక్షయ్ రా కారెక్కు అని అనగానే, మీరు ఇంటికి వెళ్ళండమ్మా నేను వస్తాను అని చెప్పేసేసి మొత్తానికి అయితే అక్షయ్ వచ్చేసేసి డైవర్స్ కోసం అయితే బయటకైతే వెళ్తాడు. ఇక వెంటనే డైవర్స్ కోసం బయటకు వెళ్ళి లాయర్ గారితో కలిసి అక్షయ్కి అర్జెంటుగా డైవర్స్ నోటీస్ పంపించాల్సిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు కదా. ఇక మొత్తానికి అయితే డైవర్స్ నోటీస్ పంపించేసిన తర్వాత ఇంకొక సీనియర్ లాయర్ సైన్ చేస్తే త్వరగా వచ్చేస్తుంది. ఆ సీనియర్ లాయరు మీ ఫ్యామిలీ లాయర్ ఈవినింగ్ వస్తారు కాబట్టి మిగతా ప్రాసెస్ ఈవినింగ్ జరుగుతుంది అక్షయ్ గారు అని అనగానే, thank you so much అండి అని చెప్పేసి అక్షయ్ తిన్నగా ఇంటికైతే వెళ్ళిపోతాడు. అక్షయ్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఏమైందిరా అక్షయ్, ఎక్కడికి వెళ్ళావు అని పార్వతి నిలదీయటంతో, నేను అవనికి విడాకులు ఇప్పిద్దామని చెప్పేసేసి లాయర్ గారిని కలవటానికి వెళ్ళాను, డైవర్స్ నోటీస్ రెడీ చేస్తున్నారు అని అనగానే, మంచి పని చేసావురా, చాలా మంచి పని చేసావు అని పార్వతి అక్షయ్కి సపోర్ట్ చేస్తుంది కదా. అయితే ఇక ఇదిలా ఉండగా ఈవినింగ్ మళ్ళీ వెళ్ళాలి మామ్ అని చెప్పేసి అక్షయ్ అయితే అంటాడు. అయితే ఇంట్లో ఉన్న రాజేంద్ర ప్రసాద్ తల్లి ఇక అక్షయ్ ఈవినింగ్ బయటకు వెళ్తాడు కదా, ఈవినింగ్ బయటకు వెళ్ళేసరికి తను లగేజ్ అంతా సర్దేసుకుంటుంది. అత్తయ్య మీరెక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అనగానే ఏమీ లేదు, నా కొడుకు కూడా నీకు విడాకులు ఇచ్చేస్తాడని నాకు అర్థమైపోతుంది. ఎందుకంటే అక్షయ్ అవనికి విడాకులు ఇచ్చేస్తే నా కొడుకు నీకు తప్పకుండా మరి కాసేపట్లో డైవర్స్ నోటీస్ పంపిస్తాడు అని అనగానే నిజంగానే పార్వతికి డైవర్స్ నోటీస్ పంపిస్తాడు రాజేంద్ర ప్రసాద్. ఇక నా కొడుకు నీకు విడాకులు ఇచ్చేస్తే నువ్వు నాకు ఎటువంటి సంబంధం ఉంటావు పార్వతి, అప్పుడు నువ్వు నా కోడలు అవ్వవు కదా, అందుకోసమే నా కొడుకు దగ్గరికే వెళ్ళిపోదామనుకున్నాను అని అనగానే అత్తయ్య గారు ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అనగానే అవును పార్వతి, సమస్యలు అనేవి ప్రతి ఇంటికి వస్తాయి. సమస్యల పరిష్కారం వెతుక్కోకుండా ఇంకా ఇంకా పెంచుకుంటే ఇదిగో ఒకప్పుడు ఎంతో సంతోషంగా ఉన్న మన కుటుంబం గ్రహణం పట్టిన ఒక కుటుంబంలాగా తయారయ్యాం. ఇక ఒక్కొక్కసారి మన కళ్ళతో చూసినవి విన్నవి కూడా మనకు తారుమారు చేస్తూ ఉంటాయి. అవని ఏదో చేసిందని కొడుకుకి ఏకంగా డైవర్స్ మంచివి అని చెప్పేసి అంటున్నావు, అంటే వాడు నీ కన్న కొడుకు కాదు కాబట్టే కదా అని అనగానే అత్తయ్య గారు అని చెప్పేసి అంటూ ఉండగా ఎవరికైనా సరే శాంతి ఉండాలి, క్షమించే గుణం కూడా ఉండాలి. ఆ రెండు ఉన్నప్పుడే నెంబర్ వన్గా మనిషి అన్నవాడు ముందుకు వెళ్తాడు పార్వతి. ఇక ఒక సమస్య వచ్చింది, ఆ పరిష్కారానికి ఈరోజు మన కుటుంబం అవని దగ్గరికి ఎంతోమంది వెళ్ళిపోయారు. ఇక ఇప్పటికైనా సరే పెద్దదానివి కాబట్టి ఆలోచించు, నా మాట లెక్కలోకి తీసుకో. ఈ ఒక్కసారికి నువ్వు తగ్గావి అనుకో, నీ పరువు ఏమీ పోదు, ఇంకా అందరూ సంతోషంగా ఉంటారు. ఇంట్లో ఉండి ఎవరెటువంటి వాళ్ళు ఎవరెందుకు చేస్తున్నారన్నది తెలుసుకోవచ్చు. ఇంకొక విషయం, అవని ఇంతకాలం బయటికి వెళ్ళింది, ఏ రోజు ఇంటి నుంచి రూపాయి ఆశించలేదు. ఇంకా మన ప్రణతికి బాగోపోతే 50,000 అడగటానికి కూడా ఇబ్బంది పడింది. అటువంటి అవనికి ఆస్తుల మీద అంతస్తుల మీద వ్యామోహం ఉంటే ఈ రకంగా బయటికి వెళ్ళి ఇంతకాలం ఆస్తి గురించి మాట్లాడుకోకుండా ఉండేదే కాదు. మంచి వెతకాలి, చెడు వెతకాలి. కాబట్టి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నా కొడుకు ఇంటికి రావాలి అని చెప్పేసి ఇక పార్వతీకి వాళ్ళ అత్తయ్య చెప్తుంది. ఇక ఆయన కూడా విడాకులు పంపించేస్తారు కదా, ఇక కాబట్టి ఇక పార్వతి వచ్చేసేసి అవనిని, తన ప్రణతిని, ఆ రాజేంద్ర ప్రసాద్ని అందరినీ కూడా ఇంటికి తీసుకొని వచ్చేయాలి. అవనిని ఒక్కసారి అందరి దగ్గర క్షమించినట్టు నటిస్తాను, కానీ అవనిని ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించను అని మనసులో అనుకుంటుంది. అయితే ఇక లాయర్ దగ్గరికి వెళ్ళిన అక్షయ్ తిరిగి ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇప్పుడు నేను ఎలా చెప్పాలి, ఆ రోజు అవని నా పేరు మీద ఆస్తి లేకోకుండా మిగతా వాళ్ళ పేరు మీద రాయించమనిందని ఫ్యామిలీ లాయర్ మొత్తం చెప్పేశారు. తర్వాత పల్లవి ఇదంతా చేసిందని పల్లవి తన తండ్రి ఇద్దరు కూడా తనని చంపేస్తామని బెదరకొట్టి 2 డాక్యుమెంట్స్ రెడీ చేసి పల్లవి ఇంటికి తీసుకొని వచ్చిందని లాయర్ గారు చెప్పారు. అంటే అవని ఏ తప్పు చేయలేదు, ఈ ఇంట్లో ఉన్న పల్లవిని కుట్రలు మోసాలు చేస్తుంది. ఇప్పుడు ఈ నిజాలు తెలుసుకోవాలి. ఇవన్నీ చెప్తే ఏం జరుగుతుంది ఇంట్లో, కమల్ లైఫ్ పాడైపోతుంది అని చెప్పేసేసి ఇంటికి వచ్చిన అక్షయ్ ఆలోచిస్తూ ఉండగా, అక్షయ్ ఈ అమ్మ మీద నీకు నమ్మకం ఉంది కదూ, నేను ఏం తీసుకున్నా నీ మంచి కోసమే నిర్ణయం తీసుకుంటాను కదూ, అలా అయితే నువ్వు నాతో పాటు రా, వెళ్ళి నేను నా భర్తని నువ్వు నీ భార్యని తెచ్చుకుందాం ఇంటికి అని అనగానే అమ్మ అని అంటూ ఉండగా, అవును అక్షయ్, ఎంతకాలం అని చెప్పేసి ఈ సమస్యలతోటి ఉంటాం, జీవితం చాలా చిన్నది, నా కొడుకు తన భార్యతో కలిసిమెలిసి ఉండాలి, ఆయన కోరుకునేది అదే కదా, అందుకోసమే పద వెళ్దాం అని చెప్పేసేసి అవనిని, ప్రణతిని, ఆరాధ్యని, రాజేంద్ర ప్రసాద్ని తిరిగి ఇంటికి తీసుకుని వచ్చేయమని చెప్పడం కోసం అక్షయ్ పార్వతి ఇంటికైతే వెళ్తారు. అక్కడ వాళ్ళతో మాట్లాడి తిరిగి ఇంటికైతే తీసుకొని వస్తారు. ఇక నుంచి రాజేంద్ర ప్రసాద్ కుటుంబం అంతా కూడా ఇక సంతోషంగా కలిసిమెలిసి అయితే ఆ ఇంట్లోనే ఉంటారు. ఇప్పుడు అవని ఆ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత ఇప్పుడు పల్లవికి ఇక శ్రేయాకి ఏ రకంగా అదిరిపోయే జలక్ ఇవ్వబోతుంది, పల్లవి నిజస్వరూపం పార్వతి ఏ రకంగా తెలుసుకోబోతుంది, ఉమ్మడి కుటుంబంలో కోడళ్ళు అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నప్పుడు కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఇక పల్లవి ప్రెగ్నెంట్ ఏం కాబోతుంది, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.